విద్య, ఎక్కడైతే వైద్యం ఉంటుందో రాష్ట్రం సుభిక్షంగా ఉంటుందనే దానికి ఒక నిదర్శనం. కాబట్టి ప్రతి జిల్లాలో ఒక ఇంటిగ్రేటెడ్ పాఠశాల తీసుకొచ్చి పిల్లల చదువులు బ్రహ్మాండంగా భవిష్యత్తు బాగుండాలని మరి ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ తీసుకోవడం కూడా జరిగింది. చాలా ఏరియాలో ఏర్పాటు చేశాం, ఇంకా లేని ఏరియాలో కూడా కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంది. అలాగే వైద్యం గురించి ఇందా మీకు చెప్పా, ఏదైతే మరి పేదింటి వారికి 5 లక్షల ఇన్సూరెన్స్ ఉందో ఆ 5 లక్షలని 10 లక్షలు చేసి మరి ఆరోగ్యం కాపాడాలనే ఒక, అదే మీకు చెప్పినట్టుగా విద్య ఎక్కడుందో వైద్యం ఆరోగ్యం ఎక్కడుంటే ఆ రాష్ట్రం సుభిక్షంగా ఉంటుందనే ఒక నమ్మకమైన పరిపాలన మనం చేస్తా ఉన్నాం. కాబట్టి ఇవాళ ఏదైతే మాట చెప్పామో మడం తిప్పకుండా ఇవాళ రేవంత్ రెడ్డి గారు అన్ని కార్యక్రమాలు తీసుకుని ఒకటి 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 చేసుకుంటూ ఇటు పేద ప్రజలకు పరిపాలన సంక్షేమం అందిస్తూ మరి రాష్ట్రాన్ని గౌరవప్రదమైన అభివృద్ధి పదంలో ఇవాళ ఫోర్త్ సిటీ ఏర్పాటు చేసుకుంటా ఉన్నాం. ట్రిపుల్ ఆర్ అభివృద్ధి నాలుగు పక్కల రావాలి, ప్రజలు నాలుగు పక్కల అభివృద్ధి చెందాలి, డెవలప్ కావాలని ఒక సదుద్దేశంతో ఇవాళ ఫోర్త్ సిటీ ఏర్పాటు చేసుకోవడం కానీ, ట్రిపుల్ ఆర్ ఏర్పాటు చేసుకోవడం కానీ, మూసీ రివర్ ఫ్రంట్ ని, మూసీ నదిని బ్రహ్మాండంగా ప్రక్షాళన చేసి మరి బ్రహ్మాండంగా వాళ్ళు మూసీని కాపాడటం కానీ చేయబోతా ఉన్నాం. రేపు కార్పొరేటర్ మనవాడు గెలవాలి ఇక్కడ, అది మహిళ కావచ్చు పురుషుడు కావచ్చు, ఎవరికి సీట్ వచ్చినా రేపు రిజర్వేషన్ ఎలా ఉంటాయో మనకు తెలియదు. కానీ ఇప్పుడే రిజర్వేషన్ల రూపంలో అది మహిళ అయినా పురుషుడైనా తప్పకుండా మనం గెలిపించుకో తీరాల్సిన బాధ్యత మీ అందరి మీద కార్యకర్తలుగా ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇందా ఇంకోళ్ళు కూడా చెప్పారు ప్రభుత్వ అధికారులు మనకు సహకరించడం లేదని, అది తప్పు. నేను ఎందుకంటున్నానంటే వాళ్ళు కూడా వాళ్ళని మనం గౌరవించుకుందాం, వాళ్ళ ద్వారా ఏ పని కావాలో చేయించుకుందాం. ఇవాళ ఏదైతే ఈ గెలిచిన కార్పొరేటర్లు ఉన్నారో ఇంకొక నెల రోజుల్లో వాళ్ళ పరిపాలన ముగుస్తోంది. మనం మంచి ఆఫీసర్ని పెట్టుకుందాం, ఇక్కడున్న మనం మంచి ముగ్గురు నలుగురు నాయకులకి నాయకత్వం ఇద్దాం. వాళ్ళ ద్వారా ఈ మన డివిజన్ లో బ్రహ్మాండంగా ప్రభుత్వ పథకాలన్నీ కూడా ప్రజలకు అందే విధంగా రేపు వాళ్లే ఇక్కడ కార్పొరేటర్లుగా యాక్ట్ చేసే విధంగా కూడా నేను చర్యలు తీసుకుంటాను. కాబట్టి ప్రభుత్వం, పార్టీ మీకు అండగా ఉంటది, మీరు ప్రజలకు అండగా ఉండండి. రేపు రాబోయే రోజుల్లో కూడా అన్నిటికీ సమాధానం చెప్పాల్సిన బాధ్యత మీ అందరి మీద ఉందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. మన ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం, ఒక ప్రజాపాలన సాగుతోంది రాష్ట్రంలో, ఒక అభివృద్ధి సంక్షేమం బ్రహ్మాండంగా సాగుతున్నాయి. ప్రజల్లోకి తీసుకెళ్ళండి, గెలుపు మనదే. రేపు రాబోయే రోజుల్లో ప్రతి గెలుపు మనదే కావాలని సందర్భంగా తెలియజేస్తూ రాత్రి అనగా పగలనగా మీతో అండగా ఉంటా, మీరు ప్రజలకు అండగా ఉండండి. మీకోసం నేను శ్రమ చేస్తా, ప్రజల కోసం మీరు శ్రమ చేయండి అని చెప్పి ఈ సందర్భంగా నేను పిలిపిస్తూ మరొక్కసారి వాళ్ళ జెండా కార్యక్రమాన్ని పెట్టి గౌరవ పెద్దలు సీనియర్లు అందరినీ కూడా చక్కగా పిలుచుకుని అందరినీ.
జై బండి రమేష్ అన్న.